నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నవంబర్ పదహైదవ తేదీ నుంచి క్యాంపింగ్ సీజన్ ప్రారంభం కానుంది. ఈ సీజన్ ప్రారంభానికి ముందు మనం చూసుకుంటే క్యాంపింగ్ సీజన్లలో కైమాలు ఎక్కువ వేసుకుంటూ ఉంటారు కదా. కైమాలకు సంబంధించిన టెంట్ల ధరలు, అలాగే బొగ్గు చాలా వరకు మనం చూసుకుంటే ఎడారిలో మనం చూసుకుంటే వెచ్చదనం కోసం కానీ వంటల కోసం అయితే బొగ్గులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఆ యొక్క బొగ్గుల ధరలు భారీగా పెరిగాయి. వివరాల్లోకి వెళితే ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే వివిధ పరిమాణాలలో పదిహేడు మీటర్ల టెంటు ధర మనం చూసుకుంటే ఐదు వందల దినార్ల కంటే ఎక్కువగా ఉంది. సాధారణ కైమాల ధర నూట యాభై నుంచి మూడు వందల దినార్ల వరకు ఉంది. అరబ్బుల్లో వాటి ప్రాముఖ్యత కారణంగా చాలామంది బేడోయిన్ టెంట్లను ఇష్టపడతారు. అయితే ఆధునీకరమైనవి లీక్ నిరోధక మరియు మన్నిక, చల్లని వాతావరణంలో డ్రాఫ్టులను ఉంచడం వంటి అదనపు భద్రతా లక్షణాలు అందిస్తాయని తెలుపుతూ ఉన్నారు. టెంట్ మార్కెట్ ప్రస్తుతం నాలుగవ నెంబర్ రోడ్డులోని Shuwaikh industrial area police station వెనుక ఉన్న పాత క్యాపిటల్ స్లాటర్ హౌస్ స్థలంలో ఉంది. ఇది ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది. కువైట్ మున్సిపాలిటీ పబ్లిక్ లాటరీ ద్వారా పాత మార్కెట్ యజమానులకు అరవై ఏడు ఫ్లాట్లను పంపిణీ చేసిందని చెప్పేసి మార్కెట్ను సందర్శించిన సమయంలో సందర్శకులు, దుకాణ యజమానులు ఆల్ గజాలీ వీధికి ఎదురుగా ఉన్న ఒకే ఒక ప్రవేశ ద్వారం మరియు నిష్క్రమణ ద్వారం ఉందని ఫిర్యాదు చేశారు. దీనివల్ల గణనీయమైన రద్దీ ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా మార్కెటు ప్రాప్యతకు ఆటంకం కలిగించే రోడ్డు పనులు జరుగుతూ ఉన్నందున మార్కెట్ను టెంట్లు అమ్మకానికి నియమించినప్పుడు దాని పునరుద్ధరణలో మనం చూసుకుంటే ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి, ఏది ఏమైనా సరే కానీ కైమా మరియు బొగ్గు ధరలు భారీగా పెరిగాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.